చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని శివాజీ సేవా సంఘ్, విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవా సంఘ్ సంయుక్త ఆధ్వర్యంలో చీరాలలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా సాయంత్రం నాలుగు గంటలకు స్థానిక బోస్ నగర్ ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి చీరాల పట్టణ పురవీధుల్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీలో మహిళలు, యువకులు, శివాజీ సైనికులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
మిత్రులందరూ కూడా గమనించారా? అందరూ ఒకవైపే వెళ్దాం. మొదటి వరుసలో మహిళలు ఉంటారు. మొదటి వరుసలో గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. కొద్దిగా కొద్దిగా పదండి. డీజే డీజే కొంచెం సౌండ్ పెంచాలండి.
క్షత్రియపుత్రుడు. అప్పుడు ఆయన ఏం చేశాడు? మొట్టమొదటిగా గోహత్య చేసే వారి యొక్క చేతులు నరికేశాడు. జై శ్రీరామ్. ధర్మాన్ని గనక అధర్మం తిని పడుకోవడం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనందరూ ఒక మంత్రం చెప్పండి అందరూ కూడా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ భారతావని దాస్య శృంఖలాలలో మగ్గుతున్నప్పుడు అనేక ముష్కరులు, తురుష్కులు, మొఘలాయులు ఈ దేశాన్ని దోచుకుంటూ హిందూ సమాజాన్ని సర్వనాశనం చేస్తున్నప్పుడు పదహారు వందల ముప్పై సంవత్సరము ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున మరాఠాలోని ఒక మరాఠా యోధుడు ఈ యొక్క సనాతన ధర్మాన్ని రక్షించే దానికోసం జన్మించాడు. ఆయనే ఛత్రపతి వీర శివాజీ. ఆయన పుట్టుతూనే అనేకమైనటువంటి గొప్ప విన్యాసాలతోటి, గొప్ప శక్తులతోటి పుట్టినటువంటి మహానుభావుడు. దానికి తార్కాణం పంతొమ్మిది వందల అరవై సంవత్సరం వియత్నాం విదేశాంగ మంత్రి మేడం బిన్ ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు పర్యటన పూర్తయిపోయి ఆమె మళ్ళా వియత్నాం వెళ్ళే వెళ్ళే సందర్భంలో నేను చత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాల వేయాలని ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది భారత ప్రభుత్వానికి. ఆనాడు పంతొమ్మిది వందల అరవైలో ఢిల్లీలో చూస్తే ఎక్కడ కూడా చత్రపతి శివాజీ విగ్రహం లేదు. కానీ మహారాష్ట్రలో ఒక మారుమూల పాఠశాలలో చత్రపతి శివాజీ విగ్రహం ఉంటే అక్కడికి వెళ్ళి ఆవిడ ఆ శివాజీకి శ్రద్ధాంజలి ఘటించింది. ఈ సందర్భంగా ఆవిడ చెప్పింది, ప్రపంచ పెత్తనాన్ని చేస్తున్నటువంటి అమెరికాకి చిన్న రాజ్యమైన వియత్నాము ఎదుటి నిలబడుతుందంటే ఈ యొక్క చత్రపతి శివాజీ స్ఫూర్తి మాకని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది అన్నమాట. ప్రపంచ అగ్రరాజ్యమైనటువంటి అమెరికాకి చిన్న రాజ్యం వియత్నాము ఎదుటి నిలబడ్డామంటే ఈ శివాజీ స్ఫూర్తి, ఈయన ఇచ్చినటువంటి గొర్రెల పోరాటం అని స్పష్టంగా చెప్పింది. అంటే ఆనాడే చత్రపతి శివాజీ ఒక శక్తిని తయారు చేశాడు, అదే గొర్రె గొర్రెల పోరాటం అన్నమాట. రెండో అంశం ఏంటంటే యుద్ధ నీతిని కూడా మనం నీతి పాటించాల్సిన అవసరం లేదు స్పష్టంగా చెప్పాడు. ముష్కరులు హిందూ సమాజం మీద దాడి చేస్తున్నప్పుడు, హిందూ సమాజాన్ని ధ్వంసం ధ్వంసం చేస్తున్నప్పుడు, హిందూ స్త్రీలను మానభంగం చేస్తున్నప్పుడు అంజద్ ఖాన్ని తన చేతులతోనే చీల్చి చెండాడి చంపేసినట్టు మహానుభావుడు ఆయన. యుద్ధ నీతిని ఎక్కడ పాటించలా స్పష్టంగా చెప్పాడు. ఆనాడు రేత్రిపూట యుద్ధాలు ఉండేవి కాదు, కానీ ఈయన రేత్రిపూట కూడా యుద్ధాలు చేసి యుద్ధ నీతి ఇటువంటి ముష్కరులకు అవసరం లేదు, ఎలాగైనా చంపడమే అని చెప్పి చెప్పినట్టు మహానుభావుడు అనమాట. అందుకే ఆయన హైందవ సమాజం కోసం, హైందవ జాతి కోసం, హైందవ స్త్రీల కోసం పోరాడారు కాబట్టి కేవలం యాభై ఐదు సంవత్సరాల్లోనే ఆయన వయసులో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన స్ఫూర్తిగా ఈ రోజు పదహారో తారీఖున చీరాల టౌన్ నుంచి సిసిఎస్ ఆధ్వర్యంలో గొప్ప ర్యాలీ, బైక్ ర్యాలీ జరుగుతా ఉన్నది. ఈ స్ఫూర్తి ప్రధాన అంశం ఏంటంటే హిందూ సమాజం ఐక్యతగా ఉండాలి. ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక బైక్ రావాలని చెప్పి మేము ఆశిస్తున్నాము. హిందూ సమాజం ఐక్యంగా ఉండి ఎక్కడెక్కడ గ్రామాల్లో హిందూ సమాజంగా, చత్రపతి శివాజీ సమాజంగా, రామ రామ రామదండుగా తయారయ్యి ఈ హిందూ సమాజాన్ని, హిందూ స్త్రీలని, ఈ యొక్క హిందూ హైందత్వ హైందవత్వాన్ని నిలుపుకోవాలని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
ఎలక్ట్రానిక్ మీడియాకి మరియు ప్రింట్ మీడియాకి, అదేవిధంగా శేషేష జనవాహినికి ప్రతి సంవత్సరం కూడాను సిఎస్ఎస్ చత్రపతి శివాజీ సేవా సంఘ్ చీరాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడాను ఇదే రోజున బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. చత్రపతి శివాజీ జన్మించి చాలా సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు కూడాను ఎన్నో రోడ్లు కానివ్వండి, విమానాశ్రయాలు కానివ్వండి, కొత్త కొత్తగా నిర్మిస్తున్న వాటికి మనం చత్రపతి శివాజీ పేరు పెట్టుకుంటున్నాం అంటే ఆయన చేసినటువంటి త్యాగం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున మనం బొట్టు పెట్టుకొని ఇంత ధైర్యంగా తిరగలుగుతున్నామంటే కేవలం చత్రపతి శివాజీ వారి వల్లనే. మరి అటువంటి వ్యక్తి గురించి ఈ రోజు రాబోయే తరం వారందరూ కూడాను తెలుసుకోవాలి అని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న, ఈ రోజు ఈ రోజు చత్రపతి శివాజీ సేవా సంఘ్ అంటే సిఎస్ఎస్ చీరాల సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అదే విధంగా అంటే ఈ వారం రోజుల పాటు కూడా వారోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాం. రోజు ఒక కార్యక్రమంతో పాటు ఏదో కార్యక్రమం సేవ చేస్తూనే ఉంటాము ఈ వారం రోజుల పాటు.